ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, ఆదికాండం 11 అధ్యాయంలో మొత్తము ఈ ముగ్గురు కుమారులు కలిగిన వాళ్ళందరూ ఒకే స్థలంలో ఉన్నారు. వాళ్ళ పేరు సంపాదించుకొని బబులోను దేశంలో పెద్ద టవర్ కట్టాలనుకున్నారు. ఆ తర్వాత అక్కడే వాళ్ళు రాజ్యాంగాన్ని స్టార్ట్ చేశారు. అక్కడే మొట్టమొదటగా మతం అనేది ప్రారంభించబడినది. అక్కడే పూజా విధానము, టెంపుల్స్ ప్రారంభించబడ్డాయి. అందుకని అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న మనం అందరము కూడా అన్నదమ్ములమే. కులాలు, మతాలు, జాతులు ఇవన్నీ మనం పెట్టుకున్నాం. మానవులందరూ ఒకటే. కాబట్టి మానవులందరూ ఒకటిగాని చెప్పినా బైబిల్ నమ్ముతాం. ప్రభు యేసు ప్రభువారు అందుకని ఏం చెప్పాడంటే, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమన్నాడు. అంటే అన్ని దేశాలు మనం ప్రేమించాలా, అన్ని రాష్ట్రాలను ప్రేమించాలా, అన్ని జాతులు మనం ప్రేమించాలా, అన్ని కులాలు మనం ప్రేమించాలా, అందరూ మనం ప్రేమించాలా. ఇంత గొప్ప బైబిలు, ఇంత గొప్ప దేవుడు. కాబట్టి మనం నమ్మాలి, సత్యాన్ని తెలుసుకోండి. ప్రపంచ